నెమలి పించం దీనికి చాలా ప్రత్యేకత ఉంది. వాస్తుశాస్త్రానికి అనుగుణంగా ఇంట్లో ఉంచితే శుభం, ఐశ్వర్యం, సంతోషం. ప్రాచీన కాలంలో నుంచి నెమలి పింఛానికి దైవిక గుణాలు కలిగినవిగా పరిగణిస్తారు. నేటికి ఇది వివిధ సందర్భాల్లో ప్రాచుర్యంలో ఉంది. అయితే నెమలి పింఛాలను ఇంట్లో సరైన ప్రదేశాల్లో ఉంచడం వల్ల దాని శక్తి మరింత ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఎక్కడ ఉంచితే ఏం ప్రయోజనాలో చూద్దాం. లివింగ్ రూమ్ లో పెట్టుకుంటే శక్తి పెరుగుతుంది. పడక గదిలో నెమలి ఈకలు ఉంచడం వల్ల భార్యాభర్తల మధ్య ప్రేమాభిమానాలు పెరుగుతాయి. దాంపత్య జీవితం బాగుంటుంది. గార్డెన్, బాల్కనీ లేదా లాకర్స్ ఇక్కడ ఉంచితే కుటుంబ సభ్యుల ఎదుగుదలకు, శ్రేయస్సుకు ఉపయోగం. డబ్బుల లాకర్లో పెట్టుకుంటే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. డబ్బులకు రక్షణ కలుగుతుంది. సంపద నిల్వ చేయడంలో సహాయపడుతుంది. స్టడీ రూమ్, ఆఫీస్ రూమ్లో పెట్టుకుంటే విద్య, వృత్తిపరమైన విజయాలు సాధించవచ్చు. శ్రమకు తగ్గ ఫలితాలొస్తాయి. మెయిన్ ఎంట్రన్స్ లేదా పూజ గదిలో ఉంచడం ద్వారా అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఆధ్యాత్మికతను పెంచుతుంది. శాంతియుత వాతావరణం పెరుగుతుంది. ఇక ఆగ్నేయ మూలలు, కిటికీలు వంటి ప్రాంతాల్లో నెమలిపించ ఉంచితే పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఆ కిటికీకి దారిగా వెలుగు ప్రవహించడంతో ఇంట్లోకి ప్రతికూల శక్తులు దూరమవుతాయి. నెమలి పించం ఇంట్లో సుఖశాంతుల్ని, ఐశ్వర్యాన్ని కాపాడటానికి సహాయపడుతుంది. పర్సులో ఉంచుకుంటే జీవితం సానుకూలంగా మారుతుంది. మన జీవితానికి శ్రేయస్సు, ఆర్థిక స్థిరత్వాన్ని తీసుకొస్తుంది. ఇంట్లో ఎలాంటి ప్రాంతాల్లో వాటిని ఉంచాలో తెలుసుకుని వాటిని ఉపయోగించడం మంచిది.